మన మహిళలకు సంబంధించి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఈ ట్రైనింగ్స్ ప్రోగ్రామ్ ద్వారా అంటే అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మన అందరిలో కూడా ఊర్లలో చిన్న చిన్న వ్యాపారాలు ఎట్లా చేసుకోవాలి, దాంట్లో వచ్చే ఒడిదుడుకులు ఎట్లా ఎదుర్కోవాలి, ఒకవేళ నైపుణ్యం ఇంకా స్కిల్ డెవలప్ చేసుకోవాలి అంటే ఎటువంటి శిక్షణ తీసుకోవాలి, వీటన్నిటికి సంబంధించి పూర్తి అవగాహన కల్పించడానికి మనకి అలీప్ నుంచి పద్మావతి అన్నపూర్ణ గారు అలీప్ ఆర్గనైజేషన్ నుంచి కమిటీ మెంబర్ మేడం వచ్చున్నారు. వారిని సాదరంగా డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నాను.
దీక్షతో నేర్పిస్తే మహిళలు నేర్వగలేని విద్యుందా? కాస్తంత ప్రోత్సహిస్తే వనితలు ఎక్కగలేని ఎత్తుందా?
ముప్పై రెండేళ్ల క్రితం మా ప్రెసిడెంట్ గారు రమాదేవి గారు ఈ సంస్థని స్టార్ట్ చేయడం జరిగింది. ఆవిడకి ఏంటంటే అప్పట్లో ముప్పై రెండేళ్ల క్రితం, ఈ రోజు మహిళలు ముప్పై రెండేళ్ల క్రితం మహిళలు చాలా వేరేగా ఉండేవాళ్ళు. ముప్పై రెండేళ్ల క్రితం మహిళ బయటికి రావాలి అంటేనే చాలా రెస్ట్రిక్షన్స్ ఉండేవి. అయితే అప్పుడు ఏంటంటే మహిళలు ఏదన్నా చెయ్యాలి, మహిళలకు ఒక రకమైన ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళకి ఒక అవగాహన ఇవ్వాలనే ఉద్దేశంతో ఫస్ట్ అలీఫ్ సంస్థ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసింది. అయితే ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాక చాలా కొంతమంది మహిళలు ఉత్సాహంగా మేము ఏదన్నా మా సొంతగా చేస్తాం అనే ఉద్దేశంతో చాలా మంది మా సంస్థకి రావడం జరిగింది. అప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే మహిళలకి ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఏంటంటే రావడానికి సంకోచిస్తున్నారు బయటికి. వాళ్ళకి గనక మంచి స్కిల్
దీక్షతో నేర్పిస్తే మహిళలు నేర్వగలేని విద్యుందా? కాస్తంత ప్రోత్సహిస్తే వనితలు ఎక్కగలేని ఎత్తుందా? ప్రగతి మార్గము మహిళా నైపుణ్యము.